Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పదకొండవ తేదీ పదవ నెల ఇరవై ఐదవ వచనంలో ఆ ప్రభు సన్నిధిలో మనం అందరం చేరి ఆ మహోన్నతుని మహిమాన్వితుని నా ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన ఉదయకాల ఏకోజాము యొక్క ధ్యానాంశములను బట్టి ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మన దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు, మనలను కాచి కాపాడే దేవుడు, నిరంతరము నిరంతరము మనలను నడిపించే దేవుడు. ఇంత గొప్ప దేవుని యొక్క కృపను మనం పొందాము, నీవు పొందావు అంటే నిజంగా నువ్వు అదృష్టవంతుడివే కదా. ఇంత గొప్ప దేవుని యొక్క కృపకు పాత్రుడు అయ్యావంటే నీవు నిజంగా your lucky అంటాను నేను. ఎందుకంటే ఈ దేవుని కృపకు పాత్రులు కాని వారు లోకంలో అనేక మంది ఉన్నారు. ఆయన కృపకు పాత్రులు కాని వారు లోకంలో గొప్ప గొప్ప వారు ఉన్నారు. ఈ లోక సంబంధంగా చాలా ధనవంతులు ఉన్నారు, చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ లోకంలో నీకేమి లేకపోయినా దేవుని కృపకు పాత్రుడు అయ్యావో చూడు, అది నీ యొక్క గొప్పతనం, దైవీకమైన గొప్పతనం అంటాను నేను. కావున ప్రియా దేవుని బిడ్డలారా, we are lucky, మనం ఎంతో అదృష్టవంతులం. ఎందుకు? దేవుని కృపను పొంది ఉన్నాం. సరే రండి, పరమగీత ప్రసంగ వాహినిలో గత జనవరి నెల నుండి మనము అందిన ఆహారంలో కొన్ని ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తూ వస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనం పదకొండవ వచనానికి వచ్చాం. ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం. వెండి పువ్వులు గల బంగారు సరములు నీకు చేయింతము, మేము నీకు చేయింతము. ఈ మాట చెప్పింది ఎవరు? యెరూషలేము కుమార్తెలు, లేక షూలమితి చెలికత్తెలు అంటాం. ఈ షూలమితి చెలికత్తెలు తమ యొక్క చెలికి తన స్నేహితురాలికి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతాం. ఏమండి, వెండి పువ్వులు గల బంగారు సరములు ఎందుకు చేయించాలి అంటే, మేము నిన్ను పరిశుద్ధతలో నడుపుతామమ్మా, మేము నిన్ను దేవుని మహిమలో నడుపుతాం, మేము దేవుని కృపలో నిన్ను డెవలప్ చేస్తాం, మేము దైవీకమైన కృపను మేము మీకు అనుగ్రహిస్తాం, మేము దైవీక సంబంధులం, మేము నీ గురించి ప్రార్థన చేస్తాం, మేము నీ గురించి నీ పరిశుద్ధ నువ్వు పరిశుద్ధతలో పరిపూర్ణులు కావాలని మేము సహాయం చేస్తాం. మేమందరము నీకు ఎందుకు చెలికత్తెలుగా ఉన్నామో తెలుసా? నీ ప్రియుని దగ్గర నిన్ను ఒక చక్కనైన పెండ్లి కుమార్తెగా నిలబెట్టడానికి మేము ప్రయత్నం చేస్తాం అని ఇక్కడ చెలికత్తెలు ఇక్కడ ప్రియురాలుతో లేక ఆ యొక్క స్నేహితురాలుతో లేక షూలమితితో చెబుతూ ఉన్నారు. పిల్లరా, చాలామంది స్నేహితులు లోకంలో మనకు తారసపడుతూ ఉంటారు జీవితంలో, చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు. నాకు కూడా చాలామంది స్నేహితులు తారసపడ్డారు, కానీ కొంతమంది మాత్రమే ముఖ్య స్నేహితులుగా మిగిలిపోయారు. వారిని మాత్రం ఎప్పుడు మర్చిపోలేము, కొంతమంది మాత్రమే. అంటే అందరినీ మర్చిపోతామంటే ఎప్పుడో జ్ఞాపకం వచ్చినప్పుడే మరలా వారితో మాట్లాడతాం, కానీ కొంతమందితో మనం మాట్లాడందే ఉండలేము. నా వారంలో ఒకసారి అయినా వాళ్ళని వాళ్ళతో సందర్భానుసారంగా వాళ్ళతో మాట్లాడాలి. ఇప్పుడు సెల్ ఫోన్లు వచ్చినాయి, అసలు ఇబ్బంది లేదు. తప్పనిసరిగా కాల్ చేసి వాళ్ళైనా కాల్ చేస్తారు, మనమైనా కాల్ చేస్తాం. ఎందుకనగా మంచి స్నేహితుడు నాకు, మంచి స్నేహితుడు. లోకంలో చెడ్డ స్నేహితులు కూడా ఉంటారా? లేకపోయే లేకే లోకంలో అసలు లోకము అనగానే చెడ్డదండి, సాతానుగాడే. లోకంలో చెడ్డ స్నేహితులు ఉంటారంటే ఆహా లేకే ఉంటారు. సాతానుగాడు ప్రేరేపించి నీకున్న ఈ పరిశుద్ధతలో నుండి, ఈ మహిమలో నుండి, దేవుని కృపలో నుండి నిన్ను పక్కకు లాగడానికి సాతానుగాడు ముఖ్యంగా స్నేహితులను ప్రయోగిస్తాడు మన మీద. మన స్నేహితుల్లో దొరుకుతాడు. వాళ్ళు నిజంగా చాలా మంచివాళ్ళు. వాడు సాతానుగాడు ప్రేరేపితులు, సాతాను ప్రేరేపించాడు కాబట్టి వాడు ఆ విధంగా చేసి నీకు చెడ్డ స్నేహితుడుగా మారిపోతాడు. చెడ్డ స్నేహితుడు అంటే, మంచి స్నేహితుడు అంటే, మంచి స్నేహితుడు అంటే ఎవరంటే బంగ్ వెండి పువ్వులు గల బంగారు సరములు చేయించేవారు. ఏమండి? అనగా నిన్ను దేవుని మహిమలోను దైవత్వంలో పెంచేవాళ్ళు, నిన్ను దేవుని యొక్క పరిశుద్ధతలో పెంచేవాళ్ళు, నీ విశ్వాసమును కాపాడేవాళ్ళు, నీ కొరకు ప్రార్థించేవాళ్ళు, నీకు ఆత్మీయంగా సపోర్ట్ చేసేవాళ్ళు, నిన్ను ఆత్మీయతలో నడిపించేవాళ్ళు, పాపానికి నిన్ను దూరంగా ఉంచేవాళ్ళు. ఎవరు నిజమైన స్నేహితులు? వీరే కదా. ఇది వీరు దైవీకమైన స్నేహితులు అంటారు నేను. ఇదిగోండి, షూలమిత్కి ఇక్కడ ఉన్నారు చూడండి. వెండి పువ్వులు గల బంగారు సరములు నీకు చేయింతము అని వాళ్ళు చెప్తున్నారు. అలాంటి ఆభరణాలతో మనల్ని అలంకరించేవారుగా మన స్నేహితులు ఉన్నారు. ఈ ఆత్మీయ ఆభరణాలు కదా, ఇలాంటి ఆభరణాలు కావాలండి. లోక సంబంధమైన అలంకారాలు మనకు అవసరం లేదు. ఆత్మీయ అలంకారములతో మనం అలంకరింప, అలాంటి ఆత్మీయ అలంకారాలు ఆభరణాలు ఇచ్చే వాళ్ళుగా మన స్నేహితులు ఉండాలి. ప్రియులారా, దైవత్వములో దినదినము మనము అభివృద్ధి చెందుతూ ఉండాలి. మంచి స్నేహితుడు, నువ్వు ఎలాంటి స్నేహితులను కలిగి ఉన్నావు? నేను చెప్పాను, స్నేహ స్నేహ జాగ్రత్త నీ స్నేహితులతో. నిజమే, నువ్వు మంచిగా బ్రతకాలన్నా చెడ్డగా బ్రతకాలన్నా స్నేహితుడే ముఖ్య కారకుడు అవుతాడు. నీ ప్రవర్తనను బాగు చేయాలన్నా చెడగొట్టాలన్నా స్నేహితుడి ప్రభావం ఎక్కువ ఉంటుంది నీ ప్రవర్తన పైన. స్నేహితురాలి ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ స్నేహం ద్వారా బాగుపడ్డోళ్ళు ఉన్నారు, చెడిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు లోకంలో. లోక సంబంధమైన స్నేహితులు కలిగి ఉంటే. అయితే మనము లోక సంబంధమైన స్నేహితులను కలిగి ఉండకూడదు, ఆత్మీయ సంబంధమైన స్నేహితులను కలిగి ఉండాలి. నేను ఆయా ప్రాంతాలకి దైవ సేవకుల సదస్సుకి ప్రభు కృపలో నన్ను పిలుస్తూ ఉంటారు. నేను వెళ్ళినప్పుడు నేను వారిని పరిచయం చేసుకుంటాను, వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుంటాను, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. ఎందుకనగా అలాంటి దైవ సేవకులను స్నేహంగా కలిగి ఉండడం మంచిదే కదా. దైవీకమైన ఆలోచనలు నాకు చెప్తారుగా, దైవీక పాఠాలు నాకు నేర్పిస్తారుగా. దైవీక సంబంధాలు కలిగి ఉన్నప్పుడు ఆత్మీయంగా అభివృద్ధి చెందుతాంగా.
అవును కదా ప్రియులారా, దేవుని కృపలో అలాంటి వారు దొరకడం అనేది అది నా లక్కీ. అలాంటి వారితో స్నేహం కలిగి ఉండడం అనేది నా అదృష్టం. ఆత్మీయంగా ఆత్మీయులతో స్నేహితులుగా, ఆత్మీయులను స్నేహితులుగా చేసుకోవాలి. పరిశుద్ధాత్మ పొందిన వారిని స్నేహితులుగా చేసుకోవాలి. ఇంకొక సంగతి ముఖ్యంగా చెప్పనా, అసలు నీకు నిజమైన స్నేహితుడు యేసయ్య కావాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఆయన కంటే ముఖ్య స్నేహితుడు మరెవరు ఉండకూడదు. ఎందుకంటే ఆయనే నీకోసం ప్రాణం పెట్టాడు. ఆయనే నీకోసం పరము నుండి దివికి దిగి వచ్చాడు. ఆయనే నీకోసము హేళన చేయబడ్డాడు. ఆయనే నీ కోసము నల్లగొట్టబడ్డాడు. ఆయనే నీ కోసము తలపై ముళ్ళ కిరీటం పెట్టుకున్నాడు. ఆయనే నీ కోసము మోముపై ఉమ్మి వేయించుకున్నాడు. నీకోసరం ఆయన పడరాని శ్రమలు పడ్డాడు, శిలువ శ్రమలు. నీకోసమే తిరిగి లేచాడు, మరణాన్ని జయించాడు, పునరుజ్జీవము నీకు అనుగ్రహించాడు, పునరుద్ధాన బలము నీకు అనుగ్రహించాడు. మరి ఇంత గొప్ప స్నేహితుడు తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరూ అవసరము లేదు. హల్లెలూయా. ఇంత గొప్ప స్నేహితుడు నాకు ఉంటే చాలు. ఆయన స్నేహితుడుగా కలిగి ఈ లోకములో ఆత్మీయతలో కొనసాగుదుముగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించనుగాక. ప్రార్థించము రండి. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. Have a good day. పిల్లరా, ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.